జర్నలిస్ట్ రమ్యకృష్ణ, అదే మన రాములమ్మ ఇప్పుడు మరో కొత్త వీడియోతో ట్రెండ్ అవుతోంది. తెలంగాణ గవర్నమెంట్ స్టార్ట్ చేసిన గద్దర్ అవార్డ్స్ మీద తన ఒపీనియన్ను గట్టిగా వినిపించింది. విషయమేంటంటే, ఒకప్పుడు పుష్ప సినిమాకు నేషనల్ అవార్డు ప్రకటిస్తే గందరగోళంగా బిహేవ్ చేసింది సోషల్ మీడియా. ఇప్పుడు అదే పుష్ప సినిమాకు గద్దర్ అవార్డు ప్రకటించి అందరినీ షాక్ చేసింది తెలంగాణ ప్రభుత్వం. సంధ్యా థియేటర్ దగ్గర పుష్ప టూ విడుదల టైంలో జరిగిన తొక్కిసలాటలో ఒక మహిళ చనిపోయింది. అయితే ఈ వీడియోలో రాములమ్మ అద్దిరేలా అనలైజ్ చేస్తూ మరోసారి షబాష్ అనిపించుకుంది. రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తూ రాములమ్మ సంధించిన ఒక్కో ప్రశ్న ఇప్పుడు వ్యూవర్స్ అందరినీ ఆలోచనలో పడేశాయి. ఆనాడు చావు బతుకులల్లా ఉన్న తల్లి కొడుకుల మీద తల్లడిల్లిన జనాలు ఇప్పుడు ఆ విషయమే మర్చిపోయి వావ్, పుష్ప సినిమాకు గద్దర్ అవార్డొచ్చింది అంటూ మెచ్చుకుంటున్నారు. ఇక్కడ ఎవడికి కావాల్సిన బిజినెస్ వాడు చేసుకుంటున్నాడు అని రాములమ్మ కుండబద్దలు కొట్టింది. ప్రపంచంలో కలుషితం కానిది ఏదైనా ఉంది అంటే అది ఫైర్ ఒక్కటే. అలా బతకండి, అంతే తప్ప ఎమోషన్స్ మీద బిజినెస్ జరుపుకునే ఇష్యూస్ను చూసి చూడనట్టుగా వదిలేయండి తప్ప మావాడు తోపు అంటే మావాడు తోపు అని ఎగరకండి అని రాములమ్మ స్టేట్మెంట్ అద్దిరిపోయింది చిచ్చా. రాములమ్మ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో పెట్టాను, చూసి మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ చేయండి.